ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు, అర్జున్, భీమ్. ఒకరోజు వాళ్ళిద్దరూ స్కూల్ నుంచి ఇంటికి వెళ్తున్నప్పుడు రోడ్డు మధ్యలో ఒక బుక్ కనిపిస్తుంది. ఎవరో పడేసుకున్నట్టున్నారు అంటాడు అర్జున్. ఆ పోనీలే పోదన్నాడు, లేట్ అవుతుంది అంటాడు భీమ్. అలా వదిలేస్తే ఎలా, వర్షం కూడా పడేటట్టుంది, బుక్ తడిసిపోతుంది అంటాడు అర్జున్. అయితే ఏం చేద్దామంటావు మరి, ఇంటికి తీసుకుపోదామా అంటాడు భీమ్. కాదు, మనం వచ్చేటప్పుడు ఒక చిన్న గుడి ఉంటుంది కదా మధ్యలో, అక్కడ ఉండే తాతకిస్తే చాలు, ఎవరైనా బుక్ కోసం వెతుక్కుంటూ వస్తే వాళ్ళకి ఇస్తాడు అని అర్జున్ అంటాడు. ఇప్పుడు మళ్ళీ వెనకకు పోవాలా, నేను రాను అంటాడు భీమ్. సరే నువ్వు ఇంటికి పో, నేను ఇచ్చేసి వస్తా అంటాడు అర్జున్. సరే రాను కానీ నువ్వు పోయి వచ్చేదాకా ఇక్కడ చెట్టు కింద కూర్చుంటా అంటాడు భీమ్. ఇక అర్జున్ గుడికి పోయి తాతకి బుక్ ఇచ్చి ఎవరైనా బుక్ కోసం వస్తే ఇచ్చేయి అని చెప్పి బయలుదేరుతాడు. వచ్చే దారిలో అనుకోకుండా అర్జున్ ఒక ముళ్ళు మీద కాలేస్తాడు. నొప్పితో అరుస్తాడు. షూ తీసి చూస్తే రక్తం వస్తూ ఉంటుంది. అట్లానే మెల్లగా భీమ్ దగ్గరకు పోతాడు. భీమ్కి ఆ రక్తం చూసి కోపం వస్తుంది. ఎందుకు పోయినావు అసలు, వద్దన్నా కూడా అని అరుస్తూ ఉంటాడు. అప్పుడే పక్కన నుండి వీళ్ళకన్నా కొంచెం పెద్దవాడు మాధవ్ అనే ఆయన పోతూ ఉంటాడు. వీళ్ళ దగ్గరకు వచ్చి ఏమైంది అంటాడు. అర్జున్ కాళ్ళకి రక్తం చూసి పక్కనున్న గాయపాకు తీసి చేతిలో నలిచి ఆ రసం కాలు మీద పోసి ఒక బట్ట కడతాడు. ఇక ముగ్గురు లేచి ఇంటికి నడుస్తూ ఉంటారు. పోతూ ఉండగా భీమ్ ఏమంటాడంటే, అర్జున్ చెప్పడం మర్చిపోయినా, నేను ఇంతకుముందు చెట్టు కింద ఆడుకుంటూ ఉన్నప్పుడు నాకు ఒక వెండి చిక్క దొరికింది అని జేబులోంచి తీసి చూపిస్తాడు. నీకేమో బుక్ కోసం పోతే ముళ్ళు గుచ్చుకుంది, నేనేమో ఏం చేయకుండా ఆడుకుంటూ ఉంటే నాకు చిక్క దొరికింది, ఏంటో జీవితం, నాతో వచ్చుంటే నీకు కూడా ఇంకో చిక్క దొరికేదేమో అంటాడు. అర్జున్ నిరాశపడతాడు. అసలు నేను చేసిన పని సరైనదా కాదా అనే సందేహం మొదలవుతుంది. అప్పుడు మాధవ్ భీమ్తో ఏమంటాడంటే, బుక్ కోసం పోయినందుకే ముళ్ళు గుచ్చుకుంది అని ఎందుకు అనిపిస్తుంది, నువ్వు పోకుండా ఉన్నందుకే నీకు చిక్క దొరికింది అని నీకెందుకు అనిపిస్తుంది? నువ్వు కూడా అర్జున్తో పాటు గుడికి పోయి ఉంటే ఒక్క చిక్క ఏంటి, చిక్కల సంచే దొరికేదేమో. ఇంకా అర్జున్ కూడా బుక్ కోసం పోకుండా రోజులాగా ఇంటికి పోతూ ఉంటే దారిలో తనకి ఇంకేమైనా అయ్యి ఉండేదేమో, పాము గరిచేదేమో. బుక్ కోసం పోయిండు కాబట్టే ముళ్ళుతో సరిపోయిందేమో, అట్లా ఎందుకు అనుకోవు? అంతెందుకు, అసలు మీరు బుక్కును వదిలేసి ఇంటికి వచ్చి ఉంటే నువ్వు ఆ చెట్టు కింద ఆగేవాడివి కాదు, ఈ ఒక్క చిక్క కూడా నీకు దొరికి ఉండేది కాదు అని అంటాడు. ఏమనాలో అర్థం కాదు భీమ్కి. మాధవ్ ఇంకా ఏమంటాడంటే, మనం చేసే పనికి దానివల్ల వచ్చిన ఫలితానికి ముడివేసే అర్హత మనకు లేదు. ఎల్లప్పుడూ స్వార్థం లేకుండా అన్నింటి పట్ల కరుణతో సమయస్ఫూర్తితో వ్యవహరించడమే నీ పని అంటాడు. అలా సాయంత్రం వాళ్ళకు ఒక జీవిత సత్యాన్ని నేర్పించింది.
Hi, thanks for watching. ఈ వీడియో మొత్తం ఏఐతో జనరేట్ చేసింది అనమాట. మనం జస్ట్ వర్డ్స్ రాస్తే చాలు, ఇమేజ్ క్రియేట్ అవుతుంది. మళ్ళీ ఇంకొన్ని వర్డ్స్ రాస్తే వీడియో తయారవుతుంది. సో అలా ఈ మీరు చూస్తున్న బొమ్మలు అవన్నీ కూడా జస్ట్ మనం వర్డ్ ప్రాంప్ట్ ఇస్తే వీడియో జనరేట్ అయిపోయే కాన్సెప్ట్ అనమాట. సో మీరు ఈ సేమ్ స్టోరీ ఇంగ్లీష్ వర్జన్లో చూడాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, వెళ్ళి చూడొచ్చు. అండ్ మీకు స్టోరీ ఎలా అనిపించింది, విజువల్స్ ఎలా అనిపించినాయి అన్నిటి కామెంట్ చేయండి. అండ్ మీరు గిబ్లీ ఆర్ట్ ట్రై చేసి ఉంటారు, అది చాలా ఈజీ అనమాట. సో నేను ఇప్పుడు ఒక ఇమేజ్ చూపిస్తాను, ఆ ఇమేజ్ రీక్రియేట్ చేయడానికి ట్రై చేయండి. మీకు ప్రాంప్టింగ్ ఎంత టఫ్గా ఉంటుంది అన్నది అర్థమవుతుంది. So try. ఒకవేళ ఇమేజ్ కరెక్ట్గా వచ్చింది అని మీకు అనిపిస్తే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. నా నెక్స్ట్ వీడియోస్లో ఎక్కడైనా నేను దాన్ని మీ పేరుతో పాటు మీ ఇమేజ్ని చూపిస్తాను. Thank you.